Hi friends, welcome back to my channel. ఈ రోజుకు మీ ముందుకు ఒక మినీ వ్లాగ్తో వచ్చింది అనమాట. అదేందనుకుంటున్నారా? బీఫ్ కర్రీ అనమాట. బీఫ్ రెసిపీ అండ్ ఫ్రై అనమాట. కార్జాలు ఉంటాయి కదా, వాటితో అయితే నేను ఫ్రై ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ముందుగా అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి అయితే పెట్టుకొని, ఫ్రై కాబట్టి సరిపడా ఆయిల్ అయితే పోసుకొని, ఎక్కువగానే ఉండాలి. ఆయిల్ అయితే పోసుకున్న తర్వాత ఒక 2-3 మీడియం సైజ్ ఆనియన్స్ని అయితే కట్ చేసుకొని, అది ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి, ఓన్లీ అల్లం వెల్లుల్లి మాత్రమే, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిని అయితే వేసుకొని ఒకసారి అయితే పచ్చివాసన అంతా పోయే వరకు అయితే కలుపుకోవాలి. కొంచెం పసుపు అయితే వేసుకొని అది కూడా పచ్చివాసన అంతా పోయే వరకు అయితే మంచిగా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ ముందుగానే చిన్న చిన్నగా ముక్కలకు కట్ చేసుకున్న బీఫ్ కార్జం అంటారు కదా, అవి బ్రెయిన్ కండ ఉంటుంది కదా, ఆ మూడింటిని అయితే మంచిగా ఉడకబెట్టుకొని సాల్ట్ అలాంటివి అయితే ఏం వేయకుండా ఓన్లీ కొన్ని వాటర్ అయితే పోసుకొని మంచిగా అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకున్న దాన్ని మనం ఈ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై అయిన ఆనియన్స్లో అయితే ఆ ముక్కల్ని అయితే వేసుకుని టేస్టీ సరిపడా సాల్ట్ అయితే ఇప్పుడే వేసుకోవాలి. మనం ఎటువంటి గ్రేవీకి మసాలాలుగా టమాటాలు కానీ ఏమైతే వేయట్లేదు అనమాట. మనం వీటితోనే మనకి గ్రేవీ అనేది వస్తుంది కాబట్టి టేస్టీ సరిపడా సాల్ట్ మాత్రం ఒకేసారి అయితే వేసుకోవాలి. మొత్తం ఒకసారి అయితే కలుపుకున్న తర్వాత కారం అనమాట. మనకి మెయిన్ గ్రేవీ వచ్చడానికి కారం అనమాట. మీ స్పైసీని తగ్గట్టుగా కారం అయితే వేసుకుని నేనైతే 2 స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను. ఆ 2 స్పూన్స్ కారం అయితే వేసుకుని మంచిగా కలుపుకొని కొత్తిమీర పుదీనా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే నేను కొత్తిమీర ఓన్లీ కొత్తిమీర మాత్రమే వేసుకొని మంచిగా కలుపుకొని ధనియాల పిండి వేసుకొని ముక్కలన్నింటినీ మంచిగా ఫ్రై చేసుకోవడమే అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఏంటంటే ఎక్కువగా పిల్లతల్లులు తినడం వల్ల ఏంటంటే పిల్లలకి పాలు పట్టే అవకాశం అయితే ఎక్కువగా ఉంటాయి. ఇంకా మనం మాడిపోకుండా ఏంటంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. లాస్ట్గా మనం దింపుతాం అనగా ఒక 10 మినిట్స్ ముందు ధనియాల పిండి ఉంటుంది కదా, మనం ధనియాలు దాల్చిన చెక్క ఇలాచి వేసుకున్నది అయితే మిశ్రమాన్ని అయితే వేసుకున్న పొడిని మంచిగా ఒకసారి అయితే కలుపుకొని ఒక 10 to 15 minutes అయితే మగ్గించుకోవడం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని బీఫ్ కర్రీ వేస్తే నేను లింక్ అయితే ఇస్తాను. ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching. Please subscribe.